పంతులు గారు మంత్రాలు అవి చదువుతూ ఉంటారనమాట. ఇక కాసేపట్లో తాళి కట్టబోతాడనమాట చెర్రీ. ఇక టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది భూమికి. ఇక భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరు పెళ్లి చూద్దామని చెప్పి వస్తాడనమాట గగన్. చాటుగా గుంపులో నించొని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మీరా గమనిస్తుంది. గగన్ నువ్వేంటి ఇక్కడ అనగానే అది కాదు పిన్ని అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. అసలు ఏంటి మీ కుటుంబం, మీ కుటుంబంలో ప్రతి ఒక్కరు ఇంతేనా? పిలవలేదు కదా పెళ్ళికి, ఎందుకు వచ్చారు అసలు? పెళ్ళిని ఆపడానికి వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది మీరా. అప్పుడు గగన్, అయ్యో లేదు పిన్ని, పెళ్ళిని ఆపడానికి కాదు, ఇక్కడ నేను నన్ను వదిలేసిన అమ్మాయి పెళ్ళి చూడడానికి నేనేమీ రాలేదు, నన్ను వదులుకున్న అమ్మాయి పెళ్ళి చూడడానికి అయితే అస్సలు రాలేదు, నేను ఇక్కడ జరుగుతున్న నా తమ్ముడు పెళ్ళి చూడడానికి వచ్చాను పిన్ని, ప్లీజ్ నన్ను దయచేసి వెళ్ళమని చెప్పకు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, సరే అయితే ఏ గొడవ చేయకు అని చెప్పి మీరా వెళ్ళిపోతుంది. ఇక తాళి కట్టే సమయం రానే వస్తుందన్నమాట. పంతులు గారు తాళి కట్టమని చెప్పడంతో చెర్రీ లేచి తాళిని చేతిలో పట్టుకుంటాడు. తను కూడా చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక భూమి మెడలో తాళి కట్టడానికి సిద్ధమయ్యి ఇక మెడలో తాళి కట్టడానికి కట్టబోతూ ఉంటాడు. ఇటు గగన్ ఏమో చూడలేక బాధతోని ఏడుస్తూ ఏడవలేక అలా చూస్తూ ఉండిపోతాడు. మరి చెర్రీ భూమిల పెళ్ళి ఎవరొచ్చి ఆపబోతున్నారనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for.